నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్ణాటకలోని ఆధునిక కవి, తత్వవేత్త, సంగీతకారకుడు ఆ భక్త కనకదాసు జిల్లా కలెక్టర్ చిత్తూరు కనకదాసు కర్ణాటకలో ఆధునిక కవి, తత్వవేత్త, సంగీతకారకుడు, స్వరకర్త అని కర్ణాటక సంగీతం కోసం కన్నడ భాషలో రచించిన కీర్తనలు, ఉపభోగాల వలన బాగా ప్రాచుర్యం పొందారని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కనకదాస కర్ణాటక రాష్ట్రంలో హవేరీ జిల్లా బాదా గ్రామంలో బీర్ గౌడ, బాచమ్మ దంపతులకు పదహైదు వందల తొమ్మిదిలో జన్మించారన్నారు. కనకదాసు బాగా చదువుకున్న సమాజాన్ని అన్ని కోణాల్లో సూక్ష్మ పరిశీలన చేశారని, చిన్న వయసులోనే నరసింహ స్తోత్రం, రామ ధ్యాన మంత్రం, మోహన తరంగిణి అనే కవిత్వాలను రచించారన్నారు. కనకదాసు సామాన్యులకు అర్థమయ్యే విధంగా కన్నడ భాషలో రచనలు చేస్తూ, కీర్తనలు రాస్తూ, వేదాంతాన్ని అభ్యసించి గొప్ప కృష్ణ భక్తుడయ్యాడని, తన సైనిక వృత్తిని విడిచి పెట్టి తత్వజ్ఞానాన్ని పామరులకు అర్థమయ్యేలా సంగీత సాహిత్యంలో కూర్చి అందించేందుకు తన జీవితాన్ని అంకితం చేశారన్నారు. కనకదాసుకు ఉడిపిలో ఒక ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Z P chairman Govindappa Srinivasulu, D R O K Mohan Kumar, D E O Varalakshmi, Billa B C welfare అధికారి Rabbani Basha, social welfare D D Rajyalakshmi, D E B C corporation Sridevi, జిల్లా ఎంప్లాయ్మెంట్స్ అధికారి Padmaja, D P O Parvathi, collectorate A O Kulasekhar, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.